soniya గారి విషయంలోకి వస్తే ఆమె కొంచెం తెలివిగా మెదులుతుందని అనిపిస్తుంది.
బాగా సాఫ్ట్ కార్నర్ ఉంది.
అరే ఉన్న దాంట్లో నేను ఫిల్టర్ చేసింది నా ఆలోచన నా పరిజ్ఞానం ప్రకారము ఉన్న దాంట్లో soniya ఏంటంటే
nikhil కి soniyaకు ఉంది ఏదో అన్నట్టు క్రియేట్ చేస్తారు కదా మరి.
ఇక ఏమున్నదో ఏందో ఇప్పుడు అందుకే కదా ఇప్పుడు అంతకన్నా మీ చెప్పే మొత్తం ఆమె చెప్పింది. ఇప్పుడు nagarjuna గారు కూడా నాలుగు గడ్డి మాటలు Vishnupriyaకు పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే అసలు మీకు మాకు ఏదో అని ఇట్ట ఇట్ట ఉన్నందుకే కదా, నువ్వు ఎందుకన్నా అట్లా అనొద్దు కదా, పుణ్య శ్రీవాన్ అన్నప్పుడు ఆడవాళ్ళని ఎప్పుడు కూడా అట్లాంటి మాటలు అనొద్దు కదా.
అట్లా లేదు, నువ్వు ఫస్ట్ ఆమె తప్పు చేసింది, దాని తర్వాత కూడా నువ్వు తప్పు చేసినావు, ఇద్దరు తప్పు చేసిర్రు అని చెప్పిండు ఆమె.
మా ఖాళీగా ఉన్నప్పుడు వచ్చి పోక్ చేసేందుకు మళ్ళా
మరి ఫస్ట్ ఈమె అన్నప్పుడు ఎందుకు మళ్ళీ కాదు, ఈమె నీకు అఫెండ్ చేస్తే సారీ అని చెప్పిండే.
అసలు నిన్న ఎవడు పొమ్మన్నాడు? నిన్న మాట్లాడినా మీ టాపిక్ అసలు నిన్న ఎవడు ఇగో
అఫెండ్ చేస్తే సారీ అన్నప్పుడు బయటకు వచ్చి అడల్టరేటెడ్ కామెడీకి నేను సెట్ గాను.
ఫస్ట్ అసలు ఫస్ట్ నువ్వు మాట్లాడొద్దు అసలు అది పోనీ.
అసలు అడల్టరేటెడ్ కామెడీ దాంట్లో ఏముందని
ఇప్పుడు మళ్ళీ మనం నిన్నటి ఎపిసోడ్ అసలు పోనీ దాని గురించి.
అదే.
నువ్వు ఒక వ్యక్తిని నీకు అంత చనువు లేనప్పుడు అడగొద్దు ఓవర్ యాక్షన్ గా, అర్థమైందా?
ఇప్పుడు బేబక్క బయటికి పోయి ఏం చేస్తుంది అంటారు ఫైనల్?
ఏం చేస్తుంది ఏం చేయదు. ఇప్పుడు కొన్ని రోజులు ఇప్పుడు media channels, social media, dam డూమ్ డస్కా మొత్తం ఇంటి దగ్గర అడావుడి.
మనం పోదామా మనం ఇంటర్వ్యూ
ఇక మనమే పోవాలి, మన దరిద్రం కొద్ది టీవీలలోనే తట్టుకోలేకపోయినా ఇంటికాడికి పోతావా? ఏమాడింది ఆమె గేమ్ చెప్పు. ఆమె అన్నది నాకు మూడే మూడు డైలాగులు ఉన్నాయి.
చెప్పు.
పప్పు ఉడకలేదు, కుక్కర్ టెక్నికల్ గా పనిచేయలేదు, పప్పు మాడింది.
కానీ ఫైనల్ గా నువ్వు అన్నదే ఆమె ఒప్పుకుంది చూసినావా?
ఎట్లా
అదే నేను ముందే చెప్తే నేను ఏంది దాని గురించి ట్రైనింగ్ అయ్యేసి వస్తా అని చెప్పి.
మనం ఈ వీడియోలో అంతకుముందు చెప్పాం. పోనీ దా విషయం పక్కన పెడితే ఇంకొకటి, nagarjuna సార్ మొన్ననే వీడియోలో మనం చెప్పినాం, తమిళం బిగ్ బాస్ లలో మనం telugu మాట్లాడితే ఊకుంటారా, మలయాళంలో ఊకుంటారా, ఇంగ్లీష్ ఊకుంటారా, హిందీలో ఊకుంటారా?
అవును
మరి ఇక్కడ ఎందుకు వీళ్ళు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు? లాంగ్వేజ్ ఎందుకు? telugu షోనా, నీకు telugu ఆడియన్ కావాలని అన్నాము.
అవును అవును, దాని గురించి కూడా 2 లక్షలు లాస్ అయ్యింది మనం చెప్పింది వినకుండా ఉన్నందుకు.
దాని గురించి స్వయంగా nagarjuna గారు నాకు తెలిసి ఎక్కడో చోట మాత్రం మన సమాచారం చేరుతుంది అబ్బా వీళ్ళ దగ్గర నుంచి జెన్యున్ గా రివ్యూ.
మనది డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు షేర్ చేసుకుంటారు.
నాకు తెలిసి అయితే జెన్యున్ గా వీళ్ళ నుంచి రివ్యూ.
అట్లా చేయకండి, ఇక్కడనే చూడండి, ఇక్కడనే లైక్ కొట్టండి, ఇక్కడనే కమెంట్ చేయండి.
ఎందుకంటే కానీ ఇంకోటి ఏంటంటే మనం ఏ విషయాలైతే మనము రివ్యూ మనం చెప్తున్నాం అది మన తెలివితేటలా లేకపోతే మనకు తెలిసినటువంటి బాగా గమనించినటువంటి సోర్స్ తెలియదు. కానీ మనం ఏదైతే చెప్పినామో nagarjuna గారు నిన్న మాట్లాడుకున్నట్టే మన డోర్ పక్క నుండి ఇన్ని పోయి చెప్తాను అన్నట్టుగానే అనిపిస్తుంది. అది నిన్న కూడా సేమ్ మనం ఏదైతే పాయింట్ మాట్లాడుకున్నామో మొన్ననే మాట్లాడుకున్నాం.
అవును,
ఆ వీడియో కూడా మనకు ఇంతకుముందు
ఉన్న దాంట్లో చూస్తారు చూడండి కావాలంటే. మరి మాక్సిమం కరెక్ట్ వచ్చింది. మన ఇవన్నీ కూడా ఏ విధంగా అయితే ఉన్నాయో ఇంతకు ముందు చెప్పింది కానీ, ఏది గేమ్స్ నెక్స్ట్ ఎట్లా ఉండబోతుంది, వాళ్ళు ఏం ప్రిడిక్ట్ చేస్తారని నేను చెప్పింది కానీ, ఈయన నా గురించి చెప్పడం నాకు తెలుసు, అందుకే నాది నేనే చెప్పుకుంటున్నాను.
ఎగ్జాక్ట్లీ చెప్పినాం. కానీ ఓవరాల్ మనం చెప్పింది అయితే ఇప్పుడు రిచ్.
మాక్సిమం ఎగ్జిక్యూట్ అవుతుంది. అండ్ మీరు కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి.